శ్రీమాత్రే నమః. Oka chinna maata ఛానల్లో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. మొదటిసారి మా ఇంట్లో వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు అయితే చేసుకుంటున్నాము. సో ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. మామూలుగా చుట్టాలు వస్తున్నారంటేనే కొంచెం క్లీన్ చేసి పెట్టుకుంటాం. మరి అలాంటప్పుడు తొమ్మిది రోజులు ఆ అమ్మవారిని మనం ఇంట్లోకి ఆహ్వానించి మనం పూజిస్తున్నప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండాలి కదా. అమ్మవారికి వీలైనంత వరకు పూజలో ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఇంకో మాట, ఈ వీడియోలో మీతో నా లైఫ్లో జరిగిన సంఘటన షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే, చిన్నప్పటి నుండి అసలు దేవుడు అంటేనే దూరం ఉండే నేను కనీసం ఏ రోజు కూడా దేవుడి పటం ముందు నైవేద్యం పెట్టలేదు. దీపం విషయానికి వస్తే పెళ్లి తర్వాత ఒక ఇంటి కోడల్ని కాబట్టి అప్పుడప్పుడు దీపం పెట్టేదాన్ని. అలాంటి నన్ను ఆ తల్లి పూర్తిగా మార్చేసింది. నిజంగా ఒక్కటైతే చెప్పగలను, మనం ఎంత పూజించాలి, ఎంత ఆరాధించాలి ఒక దైవాన్ని అని అనుకున్నా చేయలేమేమో ఆ దైవం ఆజ్ఞ లేకపోతే. కానీ ఒక్కటైతే చెప్పగలను, ఖచ్చితంగా అమ్మవారి ఆజ్ఞ ఉండాలి. ఏ జన్మలో అమ్మవారికి రుణపడి ఉంటానో అది ఈ జన్మలో అమ్మవారి ఆజ్ఞ అనుకుంటా తనకి నేను పూజించాలని. జీవితాంతం ఇక ఆ అమ్మవారి పాదాలనైతే నేను వదలలేనండి. నాలో ఇంత మార్పు నేను అస్సలు ఊహించలేదు. ఖచ్చితంగా ఇది ఆ అమ్మ ఆజ్ఞ అనిపిస్తుంది. అమ్మవారి రూపాన్ని చూస్తే చాలు, ఎందుకో తెలీదు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఈ దేవుణ్ణి పూజించు, ఆ అమ్మవారిని పూజించు అని నాకైతే ఎవ్వరూ చెప్పలేదండి. ఇలా ఎలా అమ్మవారికి నేను ఇంత దగ్గర అవుతున్నానో, దగ్గర అయ్యానో నాకైతే తెలియట్లేదు అది ఎలా జరిగింది అని. ఇక అమ్మ నన్ను ఎంత దూరం తీసుకెళ్తుందో తెలీదు, ఊహించలేను. ఇక నా మనసులో ఒక్కటే ఉంది, ఉన్నంత వరకు ఆ వారాహి అమ్మవారి పాదాలనైతే నేనైతే వదలలేను. ఇంకా మీరు అంటారేమో, ఈ మధ్యలో వారాహి అమ్మవారి పేరు బాగా వినిపిస్తుంది సోషల్ మీడియాలో, అందుకే మీరు కూడా పూజ చేస్తున్నారు అని. అస్సలు కాదండి. అమ్మవారు ఏదో ఈ మధ్య కాలంలో వెలిసిన దేవతామూర్తి అయితే కాదు. ఉగ్రదేవతనో లేక చిన్న చిన్న అపోహల వల్ల అసలు అమ్మవారి పూజించకుండా ఉండిపోయారు. కానీ అదే సోషల్ మీడియా వల్ల అమ్మవారి పూజ కులభేదం లేకుండా ఎవరైనా పూజ చేసుకోవచ్చని కొంతమంది గురువులు చెప్పడంతో అందరూ ఆనందంగా పూజ చేసుకుంటున్నారు. అదే కదా కావాలి, దైవ అనుగ్రహం అందరి మీద ఉండాలి, అంతే కదండి. కాకపోతే కొన్ని పూజలు చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. అవి పాటిస్తూ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. వారాహి అమ్మవారి అనే కాదు, ఏ దేవుడు పూజ చేసినా మనం నీతిగా ధర్మ మార్గంలో ఉంటేనే ఆ పూజ ఫలిస్తుంది. ఇదైతే నేను నమ్ముతానండి. ఇక మేము అమ్మవారికి కలశారాధనతో అఖండ దీపంతో పూజించాలని నిర్ణయించుకున్నాము. దీక్షకి ఎరుపు వస్త్రాలు తీసుకున్నాము. స్వయంగా నా చేత్తో అమ్మవారి విగ్రహానికి చిన్న వస్త్రం కుట్టాను. అంటే కొంచెం స్టిచ్చింగ్ ఐడియా ఉంది కాబట్టి.
ఇక అమ్మవారి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అభిషేకంతో మేము పూజించుకున్నాము. ఆ తర్వాత నేను కుట్టిన వస్త్రము ఆ అమ్మవారికి అయితే వేసామండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి అయితే పూర్తిగా తెచ్చేసుకున్నాము. ఇక వాయనం విషయానికి వస్తే ఒక ముగ్గురికి ఇద్దామనుకుంటున్నాను అమ్మవారితో కలిపి. ఒకరోజు ముందే అమ్మవారి అలంకరణకు కావాల్సినవన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే ఉదయం లేవగానే మనకి ఏ ఇబ్బంది ఉండదు. గాజుల మాల కానీ, పసుపు కొమ్ముల మాల కానీ, చిట్టి గాజుల మాల కానీ, పూల మాల కానీ ఇలా ఏవైనా కూడా. ఎందుకంటే అమ్మవారు రాత్రి దేవతగా ప్రసిద్ధి కాబట్టి మనం సూర్యుడు ఉదయించక ముందే మనం పూజ చేసుకుంటే అది ఫలితాన్ని ఇస్తుంది. ఇంకో మాట, మొదటిసారి పూజ చేసుకోవాలి అనేవాళ్ళు చెయ్యకూడదు అని మాటలు చాలా వస్తున్నాయి. అవైతే అసలు వినకండి. ఎవరన్నా చెయ్యొచ్చు అని మన గురువులే చెప్తున్నారు. సో ఈసారి పూజ చేసుకునే వాళ్ళు చాలా ఆనందంగా చేసుకోండి. అందరూ చేసుకోవచ్చు అమ్మవారి పూజ. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. దేవుడికి నాకు అసలు సంబంధమే లేదు, దేవుణ్ణి నమ్మను, నాకు అసలు పూజలతో సంబంధం లేదు అని అనుకున్న నేనే ఇలా మారిపోయాను. అంటే మారడం అనేది సహజం కదండి, మనం మనుషులం కాబట్టి. సో మీరు ఏ దైవంతోనైనా కూడా మీలో ఎలాంటి మార్పు వచ్చింది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరిగాయి, ఎలాంటి సంఘటనలు జరిగాయి, ఆ అద్భుతమైన విషయాలు మీరు షేర్ చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So thank you so much అండి వీడియోని ఎండ్ వరకు చూసినందుకు.